Hello my dear riders, నేను అభిషేక్ రెడ్డి, మీరు చూస్తున్నారు Vaahanism. నేను ఈ వీడియోలో హ్యుందాయ్ కార్లపైన ఎంతెంత డిస్కౌంట్స్ ఇస్తున్నారో నేను చెప్పబోతున్నాను. ఈ బెనిఫిట్స్ అన్ని 2023 మోడల్స్ పైననే లభిస్తాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్, హ్యుందాయ్ పోర్ట్ఫోలియోలో ఉన్న entry level hatchback Grand i10 Nios పైన 60,000 వరకు, 60,000 వరకు discount ఇస్తున్నారు. మీకు చెప్పిన డిస్కౌంట్లో క్యాష్ discount, కార్పొరేట్ discount మరియు యాక్సెసరీస్ పైన ఇచ్చే discount అన్ని కలిపి చెప్తున్నాను.
Grand i10 Nios ex-showroom price వచ్చేసి 5,84,000 నుంచి 8,51,000 వరకు ఉంది. ఇప్పుడు చెప్తున్న అన్ని బండ్ల ఎక్స్షోరూమ్ ప్రైస్ వచ్చేసి ప్రస్తుతానికి ఇప్పుడు వీడియో చేసే టైంలో ఎంత ఉంది ఎక్స్షోరూమ్ ప్రైస్ అది చెప్తున్నాను. ఈ ప్రైజెస్ మొత్తం చేంజ్ కాబోతున్నాయి. జనవరి 2024లో అన్ని కార్ల ప్రైస్ పెరగబోతున్నాయి. ఒకవేళ ప్రైస్ చేంజ్ అయిన తర్వాత కొనేందుకు ప్లానింగ్ చేస్తే ఎంతైతే ప్రైస్ చేంజ్ అవుతుందో దాని మీద discount ఉంటుంది.
Next car entry level sedan Aura. Aura పైన టోటల్లీ అప్ టు 60,000 వరకు discount ఉంది. 60,000 వరకు discount ఉంది.
ఓరా ఎక్స్షోరూమ్ ప్రైస్ వచ్చేసి 6,44,000 నుంచి 9 లక్షల వరకు ఉంది. Next car Hyundai i20.
Hyundai i20 పైన లక్ష వరకు, 1 ల్యాక్ వరకు discount ఉంది.
Hyundai i20 ex-showroom price వచ్చేసి 7 లక్షల నుంచి 11,16,000 వరకు ఉంది. Next car Hyundai i20 N Line. i20 N Line పైన టోటలీ అప్ టు మీకు 90,000 వరకు, 90,000 వరకు discount ఉంది. i20 nline ex-showroom price వచ్చేసి 10 లక్షల నుంచి 12,47,000 వరకు ఉంది. Next car Hyundai Venue N Line. Hyundai Venue N Line పైన అప్ టు 80,000 వరకు, 80,000 వరకు discount ఉంది. Venue nline ex-showroom price వచ్చేసి 12,08,000 నుంచి 13,90,000 వరకు ఉంది. నార్మల్ venue పైన ఎటువంటి discount లేదు. Next car Hyundai Verna. Verna పైన 1,00,000 రూపాయల వరకు, అప్ టు 1 ల్యాక్ వరకు discount ఉంది. Verna ఎక్స్షోరూమ్ ప్రైస్ వచ్చేసి 10,90,000 నుంచి 17,38,000 వరకు ఉంది. నెక్స్ట్ car Hyundai అల్కజార్. అల్కజార్ పైన 1,00,000 రూపాయల వరకు, 1 ల్యాక్ వరకు discount ఉంది. అల్కజార్ ఎక్స్షోరూమ్ ప్రైస్ వచ్చేసి 16,78,000 నుంచి 21,24,000 వరకు ఉంది. Next car Hyundai Tucson. Tucson పైన 2,50,000 వరకు, 2,50,000 వరకు discount ఉంది. టూసాన్ ఎక్స్షోరూమ్ ప్రైస్ వచ్చేసి 29,02,000 నుంచి 35,94,000 వరకు ఉంది.
Next car electric SUV Kona. Kona పైన 5 లక్షల వరకు, అప్ టు 5 ల్యాక్స్ వరకు discount ఉంది. Hyundai Exter పైన మరియు Hyundai creta పైన ఎటువంటి discount లేదు. ఇంకోసారి నేను చెప్పాలనుకుంటున్నా, ఇప్పటివరకు చెప్పిన డిస్కౌంట్స్ అన్ని 2023 మోడల్స్ పైనే ఉన్నాయి. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే Hyundai car కొనేందుకు నియరెస్ట్ షోరూమ్కి వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. ఈ వీడియోకి ఇంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much video చూసినందుకు. జై హింద్.